మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు eight nine one nine seven six three eight seven.
ఇక సెప్టెంబర్ ఫిఫ్త్ అనేది చాలా మందికి ఎంతో ఇంపార్టెంట్ డే. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితంలో ఎంతో ప్రాధాన్యత సంతరించుకుంటుంది ఉపాధ్యాయుడి పాత్ర. మరి నలభై సంవత్సరాల రాజకీయ జీవితము, ఇక లాయరు తను వ్యక్తిగతంగా. మరి సార్ చెప్పండి, ఎందుకంటే టీ బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నారు, ఎన్నో సవాళ్ళు ప్రతి సవాళ్ళను ఎదుర్కొని ఈ స్థాయికి వచ్చారు. మీ జీవితాన్ని ఒక ప్రభావితం చేసినటువంటి ఉపాధ్యాయుడి పేరు?
మా ఫాదరే. మా ఫాదర్ కూడా పెద్ద టీచర్ కదా, ఆయన యూనివర్సిటీ ప్రొఫెసర్ ఉండే. మా తమ్ముడు కూడా professor. So I hail from a teacher of family of teachers. నేను ఒక ఒక ఉపాధ్యాయుల కుటుంబం నుంచి వచ్చిన వాడిని కాబట్టి ఉపాధ్యాయులు అంతేకాకుండా నాకు స్కూల్లో, కాలేజీలో, అదేవిధంగా యూనివర్సిటీలో నన్ను తీర్చిదిద్దినటువంటి వ్యక్తినే మా విద్య మా ఉపాధ్యాయులు. ఈరోజు నాకు వచ్చినటువంటి ఒక పరిజ్ఞానం ఏదైనా విషయం మీద కానీ వారికి డెఫినెట్గా నేను వాళ్ళని గురువుగా భావిస్తాను. ఈ జీవితంలో మమ్మల్ని తీర్చిదిద్దేది, సమాజాన్ని తీర్చిదిద్దేది, రాబోయే తరాన్ని ఈరోజు మంచి మార్గంలో పెట్టేది teachers మాత్రమే, ఉపాధ్యాయులు మాత్రమే. సో కాబట్టి సెప్టెంబర్ ఫిఫ్త్ రాధాకృష్ణ సర్వేపల్లి రాధాకృష్ణ గారి యొక్క జన్మతిథిని పేర్కొని ఈ యొక్క టీచర్స్ డే నాడు నేను ఉపాధ్యాయులు అందరికీ కూడా టీచర్స్ డే సందర్భంగా వారికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తాను.
కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్ పేపర్ పెద్దది మ్యాటర్ చిన్నది అనే విధంగా ఉంది. ఎందుకంటే పుస్తకాలు మాత్రం చాలా ఉంటాయి, కిలోలు కిలో ఉండవు, వాళ్ళ నాలెడ్జ్ మాత్రం చాలా చిన్నగా ఉంటుంది. దాని మధ్య డిఫరెన్స్ ఏంటి?
అంటే చాలా డిఫరెన్స్ దాని మీద నేను మాట్లాడాలంటే చాలా విధంగా మాట్లాడాల్సింది. కానీ ఇక్కడ మనం ఏంటంటే టీచర్స్ని మనం గౌరవించుకోవాలి అనే ఒక అంశం ఒకటి. మనం విద్యా వ్యవస్థ మీద పోతే దాని మీద వేరే రకంగా మాట్లాడాల్సి వస్తుంది. కానీ ఎప్పటికైనా ఏ దేశంలో అయినా సరే గురువులని బా ఎక్కువగా పూజించేది, గురువుల్ని గురువుగా భావించే ఒక దేవ దేవతగానే ఎక్కువ భావించేది తల్లిదండ్రుల తర్వాత గురువులనే. అది భారతదేశమే. ఎక్కడ కూడా గురువులకి ఇంత పెద్ద మర్యాద ఉండదు, ఇంత పెద్ద రెస్పెక్ట్ ఉండదు. ఇది కేవలం భారతదేశంలో ఉంటుంది. కాబట్టి ఫిఫ్త్ సెప్టెంబర్ నాడు అందరు ఉపాధ్యాయులకు పిల్లల్ని మంచి చదువు చెప్పండి, మంచి దారి చూపెట్టండి, మంచి పౌ సమాజాన్ని మంచి పౌరులుగా తీర్చిదిద్దండి.
కానీ education system అనేది కేవలం మనము ఉద్యోగాలకు మాత్రమే ఉపయోగపడుతుంది అనేది చెప్పి ఇప్పుడు ఈ రోజుల్లో. కానీ ఒకప్పటి చదువులు మాత్రం మనకు ఉద్యోగమే కాదు, వ్యక్తిని కూడా వ్యక్తిగతంగా మనము మౌల్డ్ చేసుకోవడానికి కానీ సమాజంలో మనం ఉన్నత స్థాయికి చేరడానికి ఎంతో ఉపయోగపడుతుంది అంటున్నారు. మీ లైఫ్లో అట్లాంటివి?
నేను డెఫినెట్గా నేను విద్య ఓన్లీ ఉద్యోగం కోసం కాదు, విద్య వ్యక్తి నిర్మాణం కోసం ఉంటుంది. విద్య ఒక నాలెడ్జ్ కోసం ఉంటుంది, ఒక నాలెడ్జ్ కోసం ఉండేది విద్య, అంతేగాని దాని ద్వారా ఉద్యోగం కోసం కాదు. అది నేను అది ఆ నమ్మను. ఈవెన్ చదువు అంతా కూడా ఒక వ్యక్తి నిర్మాణం కోసం ఉంటుందని చెప్పి నేను భావిస్తాను.
మొత్తంగా చూస్తే మాత్రం education system అనేది కేవలం ఉద్యోగాల కోసమే కాదు, మన వ్యక్తిని ప్రభావితం చేయడానికి, మనల్ని మనం మౌల్డ్ చేసుకోవడానికి, సమాజంలో ఎంతో ఉన్నత స్థానానికి చేసుకోవడానికి మాత్రం ఉపాధ్యాయుడు పాత్ర చాలా ప్రధానమైనది అంటున్నారు టీబీజేపీ అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు. వీడియో జర్నలిస్ట్ రంజిత్తో Rani, Koluguri twenty four by seven B J P రాష్ట్ర కార్యాలయం.